ఢిల్లీ బస్ లో గ్యాంగ్ రేప్ గురుగారు చాలా అన్యాయం అండి ఏం చేస్తామండి అమ్మాయిలు డ్రెస్ కోడ్ కూడా కరెక్ట్ గా లేదు గురువుగారు మగాన్ని టెంప్ చేసి డ్రెస్లు అన్ని వేసుకుంటున్నారు ఏం చేస్తా గురుగారు ఇప్పుడే డ్రెస్ కోడ్ గురించి మాట్లాడుకున్నావా అప్పుడే అదే డ్రెస్ లో ప్రత్యక్షం అయిపోయింది మీరేమనే చెప్పండి ఈ రోజు మీకు మంచి టాపిక్ దొరికింది గురువు గారు ఈ రోజు నువ్వు చేస్తున్న పదేం బాగోలేదు బాగలేదు నేనేం చేశాను ఇంకా ఏం చేయాలి నువ్వు వేసుకున్న ఈ అరకూర బట్టలతో మన సంస్కృతిని మంట కలుపుతున్నావు మన సాంప్రదాయాన్ని పాడు చేస్తున్నావు ఈనాటి వాళ్ళ వల్లే మండలు మానభంగాలు జరుగుతున్నాయని టోటల్ సమాజమే పాడైపోతుందని గురువు గారి అభిప్రాయం ఏంటి నువ్వు మాట్లాడేది ఇంతకీ నువ్వెవరయ్యా మా గురువు గారి పేరు నా పేరు రామ్ పరశురామ్ నేను తప్పు చేయనా ఎవరిని తప్పు చేయను ఇంతకీ ఇప్పుడు ఏం చేయమంటావు నన్ను అలా రా దారికి నేను ఈ సమాజాన్ని బాగు చేయాలని కంకణం కట్టుకున్నాను ఇదిగో ఈ గుడ్డ కప్పుకో వాట్ నాన్సెన్స్ యు ఆర్ డూయింగ్ కర్చీఫ్ కప్పుకుంటే ఈ డ్రెస్ అందమే పాడవుతుంది తెలుసా అయితే కప్పుకోని అంటావు అవును కప్పుకోను అమ్మా కప్పుకోమా లేకపోతే మా గురుగారు కోపార్తారు అవును యు షట్ అప్ మామూలుగా చెప్తే కప్పుకో కాదు కప్పు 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 హే హే కాపాడండి రక్షించండి

అయ్యో అరే పదంతో వెళ్ళి మన ఫ్యాషన్ సేవ్ చేద్దాం వద్దురా డెబ్బలు తిని అప్పుడే వాళ్ళు స్ట్రాంగ్ అవుతారు అంతేనంటావా అంటే అయితే ఓకే అయితే ఓకే